కూర్మన్నపాలెం ఎనభై ఆరో వార్డులో కాపు తెలగ బలిజ కుటుంబ సభ్యుల సంఘీభావ ఆత్మీయ సమావేశం. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి కాపు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులకు, సోదరీమణులకు ప్రతి ఒక్కరికి జనసేన ఎర్ర కండువా వేయటంతో ప్రత్యేకతగా నిలిచింది. జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల పొత్తులో భాగంగా పోటీ చేస్తున్న ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాస్, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ కు ఓటు వేసి గెలిపించుకుంటామని ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాపు సోదర సోదరీమణులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకుడు గంధం వెంకట్రావు అధ్యక్షత వహించారు. జనసేన పార్టీ ఎనభై ఆరో వార్డు అధ్యక్షుడు కాదా శ్రీను స్వాగతోపన్యాసం చేశారు. ఉమ్మడి ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ మాట్లాడుతూ ఒక్క వార్డులో ఇంత పెద్ద ఎత్తున హాజరు కావటం, ముఖ్యంగా ఇంతమంది మహిళలు హాజరవటం ఎంతో సంతోషంగా ఉందని, స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కృషి చేస్తామని, కాపుల ఆకాంక్ష నెరవేరుస్తామని తెలియజేశారు. గాజువాక అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కృషి చేస్తామని, గాజువాక అభివృద్ధి కోసం కృషి చేస్తామని కార్యక్రమానికి విచ్చేసి సంఘీభావం తెలియజేసిన కాపు బలిజ తెలగ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ కార్యదర్శి గడసాల అప్పారావు, బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నర్సింగరావు, కర్రి ఈశ్వరరావు, తెలుగుదేశం కార్పొరేటర్లు బొండా జగన్, గంధం శ్రీనివాసరావు, రౌత్ రౌతు శ్రీనివాస్, తెలుగుదేశం నాయకులు విల్లా రామ్మోహన్ కుమార్, జనసేన నాయకులు బోరాడ కామేశ్వరరావు, బీజేపీ నాయకులు బొండా యల్లాజీరావు, లక్కరాజు సోంబాబు, జనసేన వార్డు అధ్యక్షులు గొలకోటి సోమన్న, కరణం కనకారావు, చోడపల్లి ముసలయ్య, గవర సోమశేఖర్, రౌతు గోవింద్, ముమ్మన మురళి, లంకల మురళీదేవి, పౌలరౌతు వెంకటరమణ, బేతా చైతన్య, సండ్రాన భాస్కర్, గుంటూరు నరసింహమూర్తి, గాజువాక నియోజకవర్గానికి చెందిన జనసేన, టీడీపీ, బీజేపీ కార్పొరేటర్లు, అభ్యర్థులు, వార్డు అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఎక్కడైతే జనసేన మద్దతుదారులు ఉన్నారో, రాయలసీమలో జనసేన మద్దతుదారులు మనకి రాజంపేట పార్లమెంట్కి కిరణ్ కుమార్ రెడ్డి గెలిపించండి. మీకు స్నేహితులు, సన్నిహితులు రాయలసీమలో ఫోన్ చేసి చెప్పండి. మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు? తెలుగుదేశం.
కాపు అనే పేరు పెట్టుకుని మీరు ఓటు వేసేస్తే రేపు మీకు స్టీల్ ప్లాంట్ వాళ్ళు కాపాడతారా? కాపాడతారా? కాపాడాలంటే ఈ ఐదు సంవత్సరాలు ఏదో చేసేవారు కదా. ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి ఒక్కసారైనా వెళ్ళి కేంద్ర కేంద్రంలో ప్రధానమంత్రిని కలిసారా ఈ ఇష్యూ మీద? ఆ డెలిగేషన్ ఇక్కడ యూనియన్ లీడర్ని తీసుకెళ్ళి అక్కడ స్టీల్ మినిస్టర్ని కలిసారా?
ఒకటి కూడా లేదు కదా. ఇక్కడ పోటీ చేసే ఇద్దరు అభ్యర్థులు, ఒకరేమో మంత్రిగా ఉన్నారు, ఒకరేమో గతంలో పదవి లేదు కానీ ఐదు సంవత్సరాలు. వాళ్ళిద్దరూ ఒక్కసారైనా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం మేము ఇది చేస్తున్నామని ఐదు సంవత్సరాలు చెప్పారా? ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు ప్రచారంలో చెప్తున్నారు, గెలిపించండి, స్టీల్ ప్లాంట్ని ఆపుతాము. మేము గతంలో స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాము. ఎప్పుడు గతం? పదిహేను క్రితమా, ఇరవై ఏళ్ళ క్రితమా? ఇష్యూ ఉంది ఇప్పుడు, మాట్లాడాల్సింది ఇప్పుడు. సో ఇవాళ నాకు అనిపించేది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే సమాజంలో నాలాంటి వాడు నేను చూస్తున్నాను, అబద్ధం చెప్పడానికి ఇబ్బందిగా ఉంటుంది. నేను నిజం కూడా ఎక్కువసార్లు చెప్తే బోరు కొడుతుందేమో అని చెప్పను నేను. కానీ ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళేమో అబద్ధం పదిసార్లు చెప్తే నిజమైపోతుంది అనుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా ఆ కొంత ఆ సిగ్గు అనేది కూడా నాకు కనపడట్లేదు. సో మీలో ఎంతమంది చాలా మంది పడినట్లేదు. ఎందుకంటే ఇందాక వెంకటరావు గారు అన్నారు, మీ ఓటు డబ్బు కూడా ఆశించట్లేదు అని. అంటే మీ అందరు కొంతవరకు బాగానే ఉన్నారు. బట్ చాలా మంది వాళ్ళు మాయ చేయడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు డిఎస్పీలో ముప్పై ఆరు మందిలో ముప్పై మూడు మంది కమ్మోళ్ళకి ఇచ్చారన్నారు. తీరా ఎంతమందికి ఇచ్చారో తెలుసా? యాక్చువల్ నంబర్ ఎంతో తెలుసా మీకు? ముగ్గురు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒఫీషియల్గా అసెంబ్లీలో వాళ్ళు ఒప్పుకున్నారు. పింక్ డైమండ్ దుబ్బేశారన్నారు. పింక్ డైమండ్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మాట్లాడారు. దివాకర్ గారు నారాసుర చరిత్ర అన్నారు, మళ్ళీ దాని గురించి మాట్లాడారు. అంటే ఎలక్షన్ అప్పుడు ఏ అబద్ధం అన్నా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దాని మీద ఎట్లా పోట్లాడాలి? ఎందుకంటే నిజం వీధి చివరికి వెళ్ళేదాకా అబద్ధము ప్రపంచం అంతా తిరిగేసి వస్తుంది.
మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే వాళ్ళకి ఇదే చెప్దాం. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం మెరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. నేను పిడికినంత మట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే. మన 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 మన.